అందరికీ నమస్కారము. వీడియోలన్నీ చూస్తున్నారా? నేను ప్రతి శుక్రవారము అమ్మవారిని రెడీ చేస్తాను. అయితే ఈ మధ్య ఇల్లు పైన కడుతున్నాం అన్నమాట. 2, 3, 4 శుక్రవారాలు మిస్ అయినాయి, చేయలేదు అలంకరణ. నిన్న శుక్రవారం కదా, నిన్న అలంకరణ చేశాను అమ్మవారిని. ప్రతి శుక్రవారము ఇట్లా చేస్తాను. 2 జాకెట్ ముక్కలు మనకి పట్టు చీరలు ఉంటాయి కదా, అంచు చీరలు జాకెట్ ముక్కలు తీసుకొని అమ్మవారికి కడతాను. కట్టి ఇట్లా అలంకరించుకుంటాను. ఒక మాల తీసుకొచ్చి కొనుక్కొని అమ్మవారికి అలంకరిస్తాను. గులాబీ పూలు, చామంతి ఇవన్నీ అమ్మవారికి అలంకరిస్తే చాలా మంచిది కదా మనకి. అగో చూడండి ఎట్ట అలంకరిస్తున్నాను. అట్ట ప్రతి శుక్రవారము అలంకరిస్తాను. అంటే కొంచెం టైం పట్టిద్ది, అయినా కూడా అలంకరిస్తాను ఓపికతో. నాకు ఇష్టం అన్నమాట అమ్మవారిని అలంకరించుకోవటం. నా పేరు విజయలక్ష్మి. చూడండి ఇక్కడ ఇల్లు మొదలు పెట్టినామన్నమాట. పైన చాలా బిజీగా ఉన్నాను. అమ్మవారికి దండం పెట్టుకుంటున్నాను. ఇక్కడేమో రేణుకా ఎల్లమ్మ ఎలిసింది మా ఇంట్లో. అమ్మవారికి దీపారాధన చేసి అగరబత్తి చూపిస్తున్నాను అన్నమాట. ప్రతి మంగళవారం చెయ్యాలి, లేకుంటే కల్లోకి వస్తుంది. చాలా విషయాలు ఉన్నాయండి ఎల్లమ్మ గురించి, నేను తర్వాత చెప్తాను. ఇక్కడ కూడా ఎల్లమ్మ గురించే ఒక వీడియోలో చెప్తున్నాను ఇన్స్టాగ్రామ్లో. చూడండి, ప్రతి మంగళవారం కొబ్బరికాయ కొడతాను. పూజ చేయాలి, చేయకపోతే అంటే కల్లో కనిపిస్తుంది. యాప మండల మీద కళ్ళు 1000 కళ్ళు ఉన్నట్టు కనిపిస్తుంది. ఇంకో మంగళవారం అన్నమాట. అమ్మవారు ఎలిసి కూడా 18 సంవత్సరాలు, కానీ కొత్త ఇంట్లోకి వచ్చి 5-6 సంవత్సరాలు ఇప్పుడు. అంటే ఇట్లా పెయింట్ వేసినమాట, తెల్ల గోడ సున్నం బొబ్బలు బొబ్బలుగా ఒలుసుకొని వచ్చిందనమాట పాము రూపంలో. ఇక్కడ చూడండి లక్ష్మీదేవి పూజ ఇది. సాన పూజ అంటారు. మనకి ఇల్లు కావాలి కదా అని. ఇక్కడేమో మనకి డబ్బు నిలవాలంటే ఈ యొక్క రెమెడీ ఉంటుందండి. నేను ఒక వీడియో చేస్తాను తర్వాత, చాలా మహిమ గలది.